సోషల్ మీడియాలో సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తే రౌడీ షీట్లు పెట్టి జైళ్లలో వాళ్ల ఫోటోలు ప్రదర్శిస్తున్నారని బహుజన సామాజిక వేదిక నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు. తెలంగాణను మోసం చేసిన కాంగ్రెస్, బీజేపీ నాయకుల ఫోటోలను జైళ్లలో పెట్టాలి, కానీ ప్రశ్నించే ప్రజలు టార్గెట్ చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని మండిపడ్డారు.
రేవంత్ల మీద సోషల్ మీడియాలో పోస్టులు పెడితే రేవంత్ రెడ్డి మన మీద రౌడీ షీట్లు పెడతాడంట. రేవంత్ రెడ్డి మన బొమ్మలు పోలీస్ స్టేషన్లలో పెడతాడంట. రేవంత్ రెడ్డి మనం నిద్రపోతున్నప్పుడే మన ఇండ్ల నుంచి మనం ఎత్తుకపోయి జైల్లో పడేస్తాడంట. నిజంగా స్టేషన్లలో రౌడీ షీట్లలో ఉండాల్సిన వ్యక్తి పేరు ఏది? గట్టిగా చెప్పండి. తెలంగాణ ప్రజల పక్షాన ఉండి పోరాడుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కాదు, ఈరోజు తెలంగాణను నిలువున దోచుకుంటున్న ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ బీజేపీ నాయకుల బొమ్మలు పోలీస్ స్టేషన్లలో ఉండాలి, అవునా కాదా? మిత్రులారా, మొన్నటి వరకు నేను ఇంతకుముందు రామన్నతో, నిన్నటికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసాల మీద సోషల్